హాయ్ హలో అండి, welcome to my channel. కొంచెం లేట్ అయింది, కొంచెం అంటే ఈరోజు శ్రావణ మాసం వచ్చేసింది, కానీ నాకు వీడియోస్కి ఎడిటింగ్కి కొంచెం టైం సరిపోలేదనమాట. ఇంకా అందుకని ఈరోజు ఈ వీడియోని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఏమీ అనుకోకండి లేట్ అయినందుకు. సో ఇంకా వీడియోలో మామూలుగా ఏం చెప్తున్నా అంటే, ఈ వీడియోలో వచ్చేసి ఇంతకుముందు వీడియోలోనేమో గోరింటాకుని ఎలా దంచుతారో చూద్దాము అనుకున్నాము. ఇప్పుడేమో దంచుతున్నారు, ఏకంగా రుబ్బేస్తున్నారనమాట. గోరింటాకుని ఎలా రుబ్బుతున్నారు ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చూస్తే అర్థమైపోతుంది. ముత్తైదువులంతా కలిసి పూజ చేసిన తర్వాత గోరింటాకుని అందులో వేశారు కదండి, రోల్లో వేసిన తర్వాత ఈ విధంగా అందరూ కూడా ఐదుగురు ఐదుగురు పెద్దవాళ్ళు కలిసి ప్రతిసారి ఇలా దంచుతూ ఉన్నారనమాట. ఇక కొద్ది కొద్దిగా శాస్త్ర ప్రకారం కొంచెం వేసి దంచి ఆడ పెట్టేస్తున్నారు. వాస్తవానికి చెప్పాలంటే వీళ్ళంతా కూడా తమ ఇండ్ల దగ్గర లక్ష్మీ స్వరూపమైనటువంటి గోరింటాకుని రుబ్బి తీసుకొని వచ్చేసారు ఆల్రెడీ. ఇది మీకు ఫైనల్లో కనిపించింది. ఈ విధంగా అందరూ కలిసి చాలా చక్కగా గోరింటాకుని అయితే రుబ్బారనమాట. రుబ్బిన తర్వాత ఎలా పెట్టుకున్నారు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూసేద్దరు. కానీ ఆషాఢ మాసంలో రావాల్సింది శ్రావణ మాసంలో వచ్చింది ఏంటబ్బా వీడియో అని చెప్పేసి ఏమీ అనుకోకండి. ఖచ్చితంగా మీరు ఈ ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలని ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది పూర్తి వీడియో చూడాల్సిందేనండి. చూస్తేనే మీకు అర్థమైపోతుంది మన సంప్రదాయం ఏంటి, మన కల్చర్ ఏంటి, అసలు మనం పిల్లలకి ఏం చెప్పాలి అనుకుంటున్నాము, ఈ గోరింటాకుని ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకోవాలి, అది కూడా తొలి ఏకాదశి రోజున పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా మీకు ఈ వీడియోస్ అన్నింటిలో కూడా తెలుస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైతే సరే వీడియోని చూస్తూ ఉన్నారో ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన సంస్కృతి, ఇది మన సంప్రదాయం, అర్థమవుతుందా? సో ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ విధంగా అందరూ కూడా తమ వంతు చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ కూడా గోరింటాకుని తలా కాసేపు రుబ్బేశారనమాట. ఫైనల్లీ అక్కడ ఉన్న అందరూ ప్రతి ఒక్కరు కూడా తమ వంతు లక్ష్మీ స్వరూపమైనటువంటి గోరింటాకుని రుబ్బడం జరిగిందనమాట. కొంతమంది ఇంకా సరదాగా అలా ఫోటోలు తీయించుకున్నారు. మేము చేసుకున్నాము, మేము సెలబ్రేట్ చేసుకున్నాము అనే విధంగా మా చుట్టాలకి వాళ్ళకి వీళ్ళకి మేము ఫోటోలు పంపించాలి అని చెప్పేసి లాస్ట్లో ఫైనల్కి వచ్చేసరికి అందరూ కూడా ఫోటోలు తీసుకున్నారనమాట. ఇక్కడ నేను కూడా వచ్చాను, ఇందాకలా మీకు కనిపించిందో లేదో, గ్రీన్ కలర్ శారీ కట్టుకొని. ఈ విధంగా పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఈ గోరింటాకు సంబరాల్లో చేయి వేశారనమాట. చాలా చక్కగా సెలబ్రేషన్ చేసుకున్నారండి. ఇంకా మిగిలిపోయింది ఏంటి అంటే గోరింటాకుని రుబ్బడం అయిపోయింది కదా. ఎలా పెట్టుకున్నారు చేతులకి, అసలు ఆ వేడుక ఎలా జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దరు. కానీ ఆలస్యానికి మాత్రం కోపం తెచ్చుకోకండి. కొంచెం స్కూల్ వల్ల నేను బిజీగా ఉండిపోయి వీడియోని ఎడిటింగ్ చేయలేకపోయాను, వాయిస్ ఇవ్వాలి కాబట్టి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది చేస్తున్నాను. లేట్ అయినా సరే పర్వాలేదు, లేటెస్ట్గా ఉంటుంది. మీరైతే చూసి లైక్ చేయండి. ఈ విధంగా అందరూ కూడా ఫొటోస్ దిగుతున్నారు. మీరు కూడా ఈ విధంగా సెలబ్రేట్ చేసుకొని ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే నా వీడియో ఎక్కడి వరకు వెళ్ళింది అనేది తెలుసుకోవాలి అనుకుంటున్నాను. అంటే ఏ ఊరి వరకు వెళ్ళింది, ఎంతమందిని చూశారు అనేది తెలుసుకోవాలి అనుకుంటున్నాను. మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలు ఫైనల్ వీడియో వచ్చేటప్పుడు ఒక సస్పెన్స్ ఉంది. ఏంటి ఆ సస్పెన్స్ అనేది మీరు వీడియోలో చూసి కనుక తెలుసుకోండి. ఈ ఫుల్ బ్లాగ్ చూస్తే అర్థమైపోతుంది. ఇంకొక 2-3 వీడియోస్ వస్తాయండి ఆషాఢం గోరింటాకు సంబరాల వీడియోలు. దాంట్లో నేను ఒక చిన్న పాట పాడతాను. సస్పెన్స్ ఎందుకు రివీల్ చేస్తున్నాను అని అంటే చెప్పేద్దాం, ఎందుకు మన వాళ్ళే కదా అని చెప్పేసి చెప్పేసాను అనమాట. నేను ఒక పాట పాడతాను. ఆ పాట ఎలా ఉంది, నా వాయిస్ సెట్ అయిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి, సరేనా? లాస్ట్ ఫైనల్ వీడియోలో అనమాట. ఇంకొక 2-3 వీడియోస్ వస్తాయి అనమాట ఆషాఢం గోరింటాకు సంబరాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి friends. Bye, thank you, thank you very much.